హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఉద్యోగ పెన్షనర్లకి శుభవార్త అండి. సో పెన్షనర్లకి భారీ మార్పులు, పదవి విరమణ అనంతరం అధిక పెన్షన్ సంబంధించిన తాజా సమాచారం ఈ వీడియోలో ఉంది. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ముఖ్యంగా కనీస పెన్షన్కు సంబంధించి 2014లో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ 1995 పరిధిలో పెన్షనర్లకు కనీస నెలవారీ పెన్షన్ను 1000 రూపాయలుగా అయితే నిర్ణయించిందండి. అయితే ఈ మొత్తాన్ని 7,500 రూపాయలకు పెంచాలనే డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. త్వరలోనే ఇది కార్యరూపం దాల్చే అవకాశం ఉందని అయితే అంటున్నారు. అందుకు కారణము కనీస పెన్షన్ను 7,500 రూపాయలకు అయితే తగ్గకుండా సో పెంచాలి అని చెప్పేసి కొన్ని ప్రైవేట్ కంపెనీల్లో ఈ మొత్తాన్ని ఉద్యోగ వేతనం నుంచి కట్ చేసి ఈపీఎఫ్కు జమ చేస్తారండి. సో కొన్ని యాజమాన్యం చెల్లించే 12%లో రెండు భాగాలు ఉంటాయి. దీనిలో 8.33% ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎఫ్కు వెళ్తుంది. మిగతా 3.67% వచ్చేసి ఈపీఎఫ్ స్కీమ్కు జమ చేస్తారు. ఇది సదరు వ్యక్తి ఉద్యోగ పదవి విరమణ పొందాక నెల నెల పెన్షన్ పొందడానికి, మధ్యలో ఏవైనా అత్యవసర పరిస్థితి వస్తే వాడుకోవడానికి సో వీటికైతే ఉపయోగపడుతుందండి. సో ఈ నేపథ్యంలో ఉద్యోగ పెన్షనర్లకు శుభవార్త. ఇకపై కనీస పెన్షన్ 7,500 రూపాయలకు పెంచే అవకాశాలు ఉన్నాయండి. సో త్వరలోనే సో ఈ విధంగా అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట.